సాధారణంగా భూమిపై నివసించే మనుషులు 60 నుంచి 70 కిలోల బరువు ఉంటారు. అంతకంటే ఎక్కువ బరువు ఉండేవారు ఉంటారు. అది వేరే సంగతి. భూమిపైన కోట్లాది మంది ప్రజలు, ఇతర జీవరాశులు, ఫ్యాక్టరీలు, పెద్ద పెద్ద కట్టడాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో భూమి బరువును ఎలా కొలుస్తారు? భూమి బరువును కొలిచే అంత పెద్ద కాంటా లేదా యంత్రం ఉందా అని అనుకుంటున్నారా? మీ ఆలోచన సహజమే. కానీ మన శాస్త్రవేత్తలు భూమి బరువును శాస్త్రీయంగా గణించి లెక్క తేల్చారు. భూమి బరువు అటు ఇటుగా 5.9722 సెప్టిలియన్లు. ఇది అర్థం కావటం కొంచెం కష్టమే. మరికొంచెం అర్థమయ్యేలా చెప్పాలంటే ఒకటి పక్కన 24 సున్నాలు పెడితే ఎంతవుతుందో దానినే సెప్టిలియన్ అంటారట. అంటే 1000 కోట్ల కోట్ల కోట్లన్నమాట. భూమి గ్రావిటీ, పరిమాణం, ఉపరితల వైశాల్యం, భూమిలోని పదార్థాల్ని శాస్త్రీయంగా గణించి ఈ లెక్క తేల్చారు శాస్త్రవేత్తలు. అయితే ఈ బరువు ఎప్పుడూ ఒకేలా ఉండదట. అంతరిక్షం నుంచి నిరంతరం ధూళి, చిన్న చిన్న గ్రహశకలాలు నిత్యం భూమిని చేరుతూనే ఉంటాయి. ఈ కారణంగా ఏటా భూమి బరువు 40,000 టన్నుల మేర పెరుగుతోందట. అదే సమయంలో భూమి బరువు కూడా తగ్గుతూ ఉంటుందట. దీనికి కారణం భూ వాతావరణంలోంచి అంతరిక్షంలోకి లీక్ అయ్యే వాయువులు, పదార్థాలతో వేల టన్నుల మేర బరువు తగ్గుతూ ఉంటుందట. ఇక భూమి మీదున్న మానవ నిర్మిత కట్టడాల్లో ఈజిప్ట్లోని 480 కోట్ల కిలోల బరువైన పిరమిడ్ అన్నింటికంటే బరువైనదిగా చెప్తారు.